ప్రైజ్ లార్డ్ అందరికీ. తన భక్తినే ఛాలెంజ్గా తీసుకుని దేవునికి మొరపెట్టిన ఏలియా గురించి కొన్ని నిమిషాలు మనం ధ్యానించుకుందాం. రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనం. అందుకు ఏలియా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ ఏబది మందిని దహించునుగాక అని ఏబది మందికి అధిపతి అయిన వానితో చెప్పగా. ఈ సందర్భంలో ఏలియా నేను దైవజనుడనైతే ఆకాశంలో నుండి అగ్ని రావాలి అని దేవునికి మొరపెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అసలు ఏలియా ఎందుకు ఇట్లా దేవునికి మొరపెట్టాడు? నేను దైవజనుడనైతే అని ఎందుకు క్వశ్చన్ మార్క్ పెడుతున్నాడు? అంటే ఒక ఛాలెంజ్ గా తీసుకుని దేవునికి మాటను మొరపెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఆకాశం నుండి అగ్ని రావాలి అని కోరుకుంటున్నాడు? అసలు ఈ ఛాలెంజ్ చేయడానికి గల కారణం ఎవరు? ఏంటి ఈ సందర్భం అన్ని మనకి తెలియాలంటే అహజ్యా రాజు గురించి మనం తెలుసుకోవాలి. ఈ అహజ్యా రాజు ఎవరంటే ఆహాబు యొక్క కుమారుడు. ఈ అహజ్యా రాజు ఒకరోజు తన మేడగది కిటికీలో నుండి కింద పడిపోవడం వల్ల తనకి అనారోగ్యము కలిగి మంచానికి పరిమితం అయిపోయాడు. సో అప్పుడు తన మనుషులను పంపి ఏమంటాడంటే, మీరు ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు దగ్గరికి వెళ్ళి మా రాజుగారికి ఇలా అనారోగ్యం కలిగింది కాబట్టి నా మా రాజుగారు మంచిగా అవుతాడా లేదా, దానికి మంచిగా అవ్వాలంటే ఏమేమి ఫాలో అవ్వాలి, ఏం చేయాలి అని మొరపెట్టుకోండి అని అహజ్యా రాజు తన మనుషులను బయల్జెబూబు అను దేవత దగ్గరికి పం పంపించాలి అని అనుకుంటాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే, నేను రెండవ వచనాన్ని చదువుతున్నానండి. రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం నుండి. అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి కింద పడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకుని నేను స్వస్థ పడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా. అప్పుడు ఈ మాట చెప్పినప్పుడు ఏలియాకి దేవుడు ప్రత్యక్షమై ఈలాగు చెప్తాడనమాట. ఏంటంటే మూడవ వచనంలో, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము. దేవుడు ఏలియాకి ఏం చెప్తున్నాడంటే, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడు అని అనుకుని ఎక్రోను దేవత అయిన బయల్జెబూబునొద్ద మీరు విచారించబోచున్నారా? ఇశ్రాయేలీల దేవుడు, నిజమైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు ఉన్నాడు కదా, మరి అటువంటి దేవుణ్ణి మీరు మర్చిపోయి ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు అను దేవత దగ్గరికి పంపించడానికి అహజ్యా రాజు నిర్ణయించుకుంటాడు. అయితే ఈ విషయము దేవుడు ఏలియాకి ప్రత్యక్షమై అహజ్యా రాజు ఏమనుకుంటున్నాడో తెలియజేస్తాడు. ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకుని ఎక్రోను దేవత అయిన బయల్జెబూబునొద్ద మీరు విచారించబోచున్నారా? ఈ నిర్ణయాన్ని అహజ్యా రాజు ఇలా అనుకుంటున్నాడని దేవుడు ప్రత్యక్షమై ఏలియాకి తెలియజేస్తాడు. అప్పుడు ఏలియా ఏం చేస్తాడంటే ఆ మనుషులను ఎదుర్కొంటాడనమాట. వాళ్ళు ప్రయాణమై ఆ అహజ్యా రాజు పంపిన మనుషులు ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు దగ్గరికి ప్రయాణమై వెళ్తున్నప్పుడు ఆ ఏలియా ఏలియా వాళ్ళని ఎదుర్కొని ఈ రీతిగా తెలియజేస్తాడండి. ఏమని అంటున్నాడంటే ఆ ఆరవ వచనంలో ఆఖరిగా చదువుతున్నాను. ఇశ్రాయేలులో దేవుడన్నవాడు లేడనుకుని ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్ద విచారణ చేయుటకు నీవు దూతలను పంపుచున్నావే, నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువు అని అతడు పలికెనని వారు చెప్పగా. చూసారా అండి, ఆ మనుష్యులను ఎదుర్కొని ఏలియా ఇలా అంటున్నాడు, నిజమైన దేవుడు ఉన్నాడు, ఇశ్రాయేలీయులకు అధిపతి అయిన సర్వశక్తి గల దేవుడు, మహోన్నతుడైన దేవుడు ఉన్నాడు. కానీ ఆ దేవుని దగ్గరికి మీరు వెళ్లకుండా, ఆ దేవుని యొద్ద మీరు విచారణ చేయకుండా ఎక్రోను దేవత దగ్గరికి మీరు విచారణ చేయడానికి వెళ్తున్నారు కదా, మీరు చేసేది చాలా ఘోరమైన పాపము. మీ రాజు అయిన అహజ్యా అహజ్యా రాజు మంచము మీద ఉండగానే మరణమవుతాడు అని ఆ మనుష్యులను ఎదుర్కొని ఏలియా ఈ రీతిగా చెప్తారు. వాళ్ళు వెంటనే ఆ మనుషులందరూ కలిసి అహజ్యా రాజు దగ్గరికి వెళ్ళి, ఇలా జరిగింది, మా మమ్మల్ని ఒక మనిషి, ఒక వ్యక్తి ఎదుర్కొన్నాడు, ఎదుర్కొని మాకు ఈ రీతిగా చెప్పాడు, సర్వోన్నతుడైన దేవుని మీరు విడిచిపెట్టేసి, నిజ లోక రక్షకుని మీరు విడిచిపెట్టేసి, నిజమైన దేవుని విడిచిపెట్టేసి ఒక బయల్జెబూబు అనే దేవత, ఎక్రోను దేవత దగ్గరికి మీరు విచారణ చేయడానికి మీరు వెళ్తున్నారా? అసలు మీ రాజు బ్రతకనే బ్రతకడు, ఇలా చెప్పాడు రాజా అని అహజ్యా రాజుతో ఈ మనుషులందరూ చెప్పడం జరిగింది. అప్పుడు అహజ్యా రాజుకి చాలా కోపం వచ్చేసి ఆ ఏలియా భక్తుణ్ణి ఎలాగైనా ఏదన్నా చెయ్యాలి, ఎలాగైనా ఏదన్నా చెయ్యాలి, నన్నే ఇంత మాట అంటాడా, నువ్వు చనిపోతావు అని నన్నే అంటాడా అని ఏం చేయాలో తెలియక ఒక అధిపతిని అలాగే యాభై మంది మనుష్యులను ఏలియా యొద్దకు పంపించాలి అని అనుకుంటాడు. అయితే ఆ ఒక అధిపతి యాభై మంది మనుషులను తీసుకుని ఏలియా దగ్గరికి వెళ్తారండి. అప్పుడు ఏం జరిగిందంటే చూద్దాం. ఎనిమిదవ తొమ్మిదవ వచనంలో కొండ మీద అతడు సరే తొమ్మిదవ వచనంలో వెంటనే రాజు ఏబది మందికి అధిపతి అయిన ఒకనిని వానిని వాని ఏబది మందితో కూడా ఏలియా యొద్దకు పంపెను. అతడు కొండ మీద కూర్చుని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపమునకు పోయి, దైవజనుడా, నీవు దిగిరావలనని రాజు ఆజ్ఞాపించుచున్నాడనిను. ఈ అధిపతి తన యాభై మంది మనుష్యులను తీసుకుని ఏలియా ఏలియా దైవజనుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఏలియా కొండ మీద ఉండి ఉన్నప్పుడు ఈ అధిపతి తన యాభై మందిని తీసుకొని ఏలియా దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాగ మాట్లాడతాడు అధిపతి, దైవజనుడా, నీవు దిగిరావలనని రాజు ఆజ్ఞాపించుచున్నాడు. చూసారండి, ఎంత అధికారముతో ఈ మాట ఆ అధిపతి మాట్లాడాడో మనకి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఏలియా పట్టుదల కలిగిన దైవజనుడు, దేవుని మహిమను చూసిన దైవజనుడు, దేవుని శక్తిని చూసిన దైవజనుడు, అలాగే ఆయన ప్రార్థనలకు కూడా జవాబు పొందుకున్న దైవజనుడు. దైవజనుడు అంటే కొంచెం భయం లేకుండా, భక్తి లేకుండా, మర్యాద లేకుండా, ఇష్టానుసారంగా నీవు దిగిరావాలనని నా రాజు ఆజ్ఞాపిస్తున్నాడు, నువ్వు దిగిరా, రాజు ఆజ్ఞాపిస్తున్నాడు అంటే అహజ్యా రాజు కమాండ్ చేశాడు, అంటే అహజ్యా రాజు ఆర్డర్ చేశాడు కాబట్టి నువ్వు ఖచ్చితంగా దిగి రావాలి అని పలకడం జరిగింది. అయితే అప్పుడు ఆ సందర్భంలో ఏలియా అంటాడు, ఆ క్షణంలోనే ఎప్పుడైతే అధిపతి ఈ రీతిగా మాట్లాడడం ఏలియా విన్నాడో ఆ క్షణంలోనే దేవునికి మొరపెట్టుకుంటాడు ఏలియా. ఏమనంటే, నేను దైవజనుడనైతే ఆకాశము నుండి దిగివచ్చి, అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ ఏబది మందిని దహించుగాక అని వెంటనే దేవునికి మొరపెట్టుకున్నప్పుడు వెంటనే అగ్ని వచ్చేసి ఆ అధిపతిని, అధిపతితో ఉన్న యాభై మందిని కూడా కాల్చివేయడం జరిగిందండి. ఎగ్జాంపుల్, స్కూల్ స్టూడెంట్స్ నాకు హండ్రెడ్ కి హండ్రెడ్ మార్క్స్ రాకపోతే నన్ను అడగండి అని అంటే దానికి అర్థం ఏంటి? They are confident. నాకు ప్రతి ప్రాబ్లంకి నేను ప్రతి ప్రతి ప్రాబ్లంకి నేను కరెక్ట్ గా సొల్యూషన్ నేను ఇచ్చాను, ప్రతి క్వశ్చన్ కి నేను కరెక్ట్ గా ఆన్సర్ రాశాను అని వాళ్ళు కాన్ఫిడెంట్ గా ఉన్నారు అని అర్థం కదా. వాళ్ళు ప్రతి క్వశ్చన్ కి వాళ్ళకి ఆన్సర్ తెలుసు, ప్రతి ప్రాబ్లం కి సొల్యూషన్ తెలుసు, ఎగ్జాక్ట్ ఫార్ములాస్ ఏంటో కూడా తెలుసు. కాబట్టి నాకు హండ్రెడ్ కి హండ్రెడ్ మార్క్స్ రాకపోతే నన్ను అడగండి అని అర్థం. అంతేగాని ఏ వన్ పర్సెంట్ డౌట్ ఉన్నా సరే ఇలా ఛాలెంజ్ చేస్తారా అండి స్టూడెంట్స్? వన్ పర్సెంట్ డౌట్ ఉన్నా సరే ఏమో హండ్రెడ్ కి హండ్రెడ్ రాకపోవచ్చు, maybe ninety nine ninety eight రావచ్చు అని వన్ పర్సెంట్ అయినా డౌట్ఫుల్ గా ఉంటారు. But if they are confident, హండ్రెడ్ కి హండ్రెడ్ పక్కా వస్తాయి అని చెప్తారు కదా. అలాగే ఇక్కడ దేవునికి మొరపెడుతున్నాడు ఏలియా, నేను దైవజనుడనైతే. He is very confident about his spiritual life. Challenge చేసుకుంటున్నాడు తన భక్తిని దేవుని ఎదుట ఛాలెంజ్ చేసుకుని ప్రూఫ్ చేసుకున్న వ్యక్తి ఏలియా అని అనడంలో సందేహమేమీ లేదు. దేవుడు కూడా యాక్సెప్ట్ చేశాడా అండి? చేశాడు కదా. Yes, you are faithful servant అని అన్నాడు. నువ్వు నిజమైన దైవజనుడవే, అందుకే నా అగ్నిని ఆ అధిపతి మీద, ఆ ఫిఫ్టీ మెంబర్స్ మీద కుమ్మరిస్తున్నాను అని చెప్పడం జరిగింది. ఆ ప్రూఫ్ కూడా ఆకాశంలో నుండి అగ్నిని దింపాడు దేవుడైన యెహోవా కదండి. మర్యాద లేకుండా ఇష్టానుసారంగా నా రాజు ఆజ్ఞాపిస్తున్నాడు కాబట్టి దిగిరా, వచ్చేసేయ్ మా దగ్గర రాజు దగ్గరికి రా అని తనకున్నటువంటి ఆర్డర్ అధికారంతో మాట్లాడడం జరిగింది. అది దేవుడికి నచ్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తన భక్తుడైన ఏలియా కొంచెం బాధపడ్డాడు, కానీ అది ఇండైరెక్ట్లీ దేవుడికి కూడా నచ్చలేదని మనం అర్థం చేసుకోవాలి. వెంటనే అగ్ని రావడం జరిగింది. అధిపతితో పాటు యాభై మందిని కూడా దహించి వేయడం జరిగింది. ఇది విన్న తర్వాత అజర్యా అహజ్యా అన్న రాజు ఇంకో అధిపతిని పంపిస్తాడు. ఇంకో అధిపతిని పంపించిన తర్వాత అలాగే ఇంకో యాభై మందిని పంపిస్తాడు. అప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్. రెండవ అధిపతి వచ్చి, దైవజనుడా త్వరగా దిగి రమ్ము రమ్మని రాజు ఆజ్ఞాపించుచున్నాడు నేను. అక్కడ కూడా అదే మాట పలికాడు రెండవ అధిపతి, త్వరగా దిగి రమ్మని రాజు ఆజ్ఞాపించుచున్నాడనేను. అప్పుడు ఏలియా ఇలాగే అన్నాడు, నేను దైవజనుడనైతే ఈసారి ఈసారి కూడా అగ్ని దిగి రావాలి ఆకాశంలో నుండి అని మొరపెట్టుకుంటాడు దేవునికి. దేవుడు ఆ, ఏలియా ఏలియా ప్రార్థన విని ఆకాశంలో నుండి అగ్ని కుమ్మరించి ఆ అధిపతిని అలాగే యాభై మందిని కూడా దహించి వేయడం జరిగింది. ఇక్కడ మూడవ అధిపతి కూడా అహజ్యా ద్వారా పంపడం జరిగిందండి. మూడవ అధి- మూడవ అధిపతి యాభై మందిని తీసుకొని ఏలియా దగ్గరికి రావడం జరిగింది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే, ఇద్దరు అధిపతులు అలాగే యాభై మంది యాభై మంది అందరినీ కూడా దేవుని అగ్ని వచ్చి దహించి వేసింది కదా. ఈ మూడవ అధిపతి ఎలా ఏలియా దగ్గర ప్రార్థించాడో ఒకసారి మనం గమనించాలి. ఆ పదమూడు పదమూడవ అధ్యాయంలో సారీ పదమూడవ వచనంలో రెండవ రాజులు మొదటి అధ్యాయం థర్టీన్త్ వర్స్, ఇంకను రాజు ఏబది మందికి అధిపతి అయిన ఒకనిని వాని ఏబది మందితో కూడా పంపగా ఏబది మంది మీద అధిపతి అయిన ఆ మూడవ వాడు వచ్చి ఏలియా ఎదుట మోకాళ్ళూని, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ ఏబది మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమైనవిగా ఉండనిమ్ము. ఏలియా యొక్క గొప్పదనం ఏంటో మూడవ అధిపతికి అర్థమైందండి. ఏలియా సేవించుచున్న దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తిమంతుడో మూడవ అధిపతి గ్రహించాడు. అందుకే ము- ముందు వచ్చిన ఈ రెండు రెండు అధిపతులు ఏదో ఆర్డర్ చేసినట్లుగా మాట్లాడలేదు ఇక్కడ. ఈ మూడవ అధిపతి ఎంతో రిక్వెస్టింగ్ మేనర్ లో he requested ఎలా ఏలిషా. ఏలియా ఎదుట మోకాళ్ళూని, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును, నీ దాసులైన ఈ ఏబది మంది ప్రాణములను. చూసారా, ఈ అధిపతి తన ప్రాణం గురించి మాత్రమే ఇక్కడ ఏలియా దగ్గర మొరపెట్టుకోవట్లేదు. తనతో పాటు ఉన్నటువంటి యాభై మంది ప్రాణములను గురించి కూడా మొరపెట్టుకుంటున్నాడు. నా ప్రాణమును, నీ దాసులైన ఈ యాభై మంది ప్రాణములను నీ దృష్టికా నీ దృష్టికి ప్రియమైనవిగా ఉండనిమ్ము. ఎంత మంచి మాట కదండి. ఒక అధిపతికి ఉండాల్సిన లక్షణం, మొట్టమొదటి లక్షణం ఏంటంటే విధేయత. గర్వముతో ఊగిపోవడం కాదు. గర్వంతో ఊగిపోతే దేవుని యొక్క అగ్ని వచ్చి కుమ్మరించబడి దహించి వేసింది. ఈ అధిపతికి విధేయతని నేర్చుకున్నాడు. అలాగే దేవుడు గొప్పవాడు అని గ్రహించాడు. ఏలియా ప్రార్థించే దేవుడు గొప్పవాడు, ఏలియా దైవజనుడు, అవును నిజమైన దైవజనుడు, నేను దైవజనుడనైతే అని ఏలియా ఛాలెంజ్ చేస్తున్నాడు. ఈయన నిజమైన దైవజనుడు అని గ్రహించాడు. కాబట్టి ఒక ఆ ఏలియా దగ్గర, కొండ మీద ఉన్న ఏలియా దగ్గరికి వచ్చి ఎంతో విధేయతతో మోకాళ్ళుని విధేయ ఎంతో ప్రాధేయపడుతున్నాడు. మా ప్రాణములను నీకు ప్రియమై నీకు ప్రియమైనవిగా ఉండనిమ్ము అని. అప్పుడు వెంటనే ఆకాశంలో నుండి యెహోవా దూత స్వరము ఈయనకు వినబడుతుంది ఏలియాకి. అప్పుడు ఏమంట అప్పుడు యెహోవా దూత ఏమంటుందంటే పదిహేనవ వచనంలో, వానికి భయపడక వానితో కూడా దిగిపొమ్మని ఏలియాకు సెలవిచ్చెను. గనుక అతడు లేచి వానితో కూడా రాజునొద్దకు వచ్చెను. చూసారా అండి, ఇక్కడ ఈ ఈ సందర్భంలో ఏం జరుగుతుందంటే మూడవ అధిపతి రిక్వెస్ట్ చేసుకున్నాడు కదా, యెహోవా దూత ఆయనకి కనపడి, సరే నీకేం ప్రాబ్లం రాదు, నా మాట చొప్పున నువ్వు అహజ్యా రాజు దగ్గరికి నువ్వు వెళ్ళు, నేనున్నాను నీకు కాపుదలగా, నేను నీకు తోడుగా ఉంటాను, ఏ మనుష్యుడు కూడా నిన్ను ఏమి చేయలేడు అన్న భరోసా దేవాది దేవుడి నుండి ఏలియా పొందుకుంటాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే నిజంగానే అహజ్యా దగ్గరికి వెళ్ళి ఏమంటారంటే, నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమౌదువు అని డైరెక్ట్ గా వెళ్ళి ఏలియా అహజ్యాతో చెప్పడం జరిగింది. అహజ్యా అహజ్యా కూడా మరణమవుతాడు. ఏలియా భక్తుడు చెప్పినట్లుగానే అహజ్యా కూడా మరణమవుతాడు. ఈ విషయాన్ని బట్టి మీకేం తెలియజేస్తున్నానంటే, తన భక్తిని ఛాలెంజ్ చేశాడు ఏలియా. మన భక్తిని మనం ఛాలెంజ్ చేసుకోగలుగుతున్నామా? తండ్రి నేను నీ బిడ్డనైతే, నేను నీ బిడ్డనైతే అని చెప్పే కాన్ఫిడెంట్ మనలో ఉందా అండి? మన జ్ఞాపకం చేసుకోవాలి. ఏలియా దైవజనుడి జోలికి వచ్చిన వాళ్ళని ఎవ్వరిని కూడా దేవుడు విడిచిపెట్టలేదు. అలాగే ఆయన బిడ్డలమైన మన జోలికి ఎవరైనా వస్తే విడిచిపెడతాడా? మిమ్మల్ని ముట్టువాడు తన కనుగుడ్డును ముట్టువానితో సమానము అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మీకు ఏ ఆపద రాకుండా, ఏ కష్టం రాకుండా, ఎన్ని శ్రమల గుండా మీరు వెళ్ళినా సరే సరే తోడుగా ఉండి మీకు నెమ్మదిని అనుగ్రహించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన జోలికి అపవాది తంత్రాలు మన మీద ఏవి కూడా పనిచేయవు. ఎందుకంటే ఆయన కంచె మనలో మనతో ఉంది. మనము ఆయన కంచెలో భద్రపరచబడ్డాము అని మర్చిపోకండి. ఏలియాకి ఎలాగైతే తోడుగా నీడగా ఉండి ఆకాశంలో నుండి అగ్నిని దించి ఏలియాని ఎలాగైతే కాపాడాడో, అహజ్యా రాజు యొక్క చేతుల నుండి మనల్ని కూడా కాపాడగల సమర్థుడు మన దేవుడు. ఎటువంటి కష్టమైనా సరే, ఎటువంటి నష్టమైనా సరే, ఏలియాకి తోడున్న దేవుడు మనకి కూడా తోడుగా ఉన్నాడు అన్న భయం అన్న భయం మనకి కూడా తోడుగా ఉన్నాడు అని భయముతోని భక్తితోని మన జీవితంలో ముందుకి కొనసాగుదాం. Praise the Lord.